హాయ్ హలో అండి, అందరికి నమస్కారం అండి. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్లో న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కొత్త double bedroom flat, first floor ఈ నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. గ్రూప్ హౌస్ ఇది.
డైరీ అర్థం కాలే నాకు. Give reasons 3 4.
ఈ గ్రూప్ హౌస్కి ముందు తూర్పు వైపు 33 అడుగుల రోడ్డు ఉంటుందండి. చాలామంది న్యూ ఫ్లాట్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇది ప్లింత్ ఏరియా వచ్చేసి 750 ఉంటుందండి. కామన్ ఏరియా వచ్చేసి 150, కార్ పార్కింగ్ 90 అండి. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 22 గజాల రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. First floor North ఫేసింగ్లో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 38 లక్షలు చెప్తున్నారండి. Negotiable, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారండి.
సోషల్ రాసేసిన
గొల్లపూడి వన్ సెంటర్ ఏరియాలో కొత్త డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి.
సైన్స్
ఓపెన్ కిచెన్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్.
ఏం వద్దులే, చదువు చదివితే గొప్పే, కానీ ఫాస్ట్గా రాయి సోషల్.
వాష్ ఏరియా అండి. మంచి మెటీరియల్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ దీనికి. ఇటుకరాయితో కట్టినటువంటి గోడలు, వాల్ టైల్స్ కానీ మార్బుల్, ఫ్లోర్ మార్బుల్ కానీ మంచి మెటీరియల్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. గొల్లపూడి వన్ సెంటర్ ఏరియాలో ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది. మంచి ఫాల్ సీలింగ్ కూడా బాగుందండి. కబోర్డ్స్ అయితే చేయించుకోవాలి ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, బ్యాంక్ లోను వస్తుందండి.
200 రూపాయల ప్యాడ్ బుక్ చేసాడు, 50 రూపాయల ప్యాడ్
రెండు బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్.
నీకు అవసరం లేకపోతే నా ప్యాడ్ నాకు ఇచ్చేసేయ్.
ఇక మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి.
నా ప్యాడ్ నేను ఉన్న ప్యాడ్ నువ్వు పనికిరావంటే ఊరుకుంటా.
మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాం ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. Thank you అండి.
అమ్మమ్మ కొన్నాను. అమ్మమ్మ.